KRVISAKHANEWS channel కి స్వాగతం.
మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, సర్పంచులకి, ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి యువజన విభాగం అధ్యక్షులు శేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ముఖ్యంగా మేము చెప్పదలిగింది ఒకటే, ఈరోజు యువత ముఖ్యంగా ఏంటంటే ప్రతి యువతకి కూడా నిరుద్యోగ భృతి ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మోసం చేయడం జరిగింది. సంవత్సరం కాలం జరిగింది. 36,000 రూపాయలు ఈ రోజుకి ఏ యువతకు కూడా ఈ రోజు అకౌంట్లో జమ చేయనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దాదాపుగా 1,30,00,000 మంది యువత ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అదేవిధంగా ఈ 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు తీసి యువతకి బాసటగా నిలుస్తానని చెప్పేసని యువగళంలో పాదయాత్రలోని లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు అంటే వాళ్ళ సంవత్సరం కాలం గడిచింది, 5 లక్షల ఉద్యోగాలు ఈ పాటికే ఇచ్చి ఉండాలి, కానీ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా టెన్యూర్లో 19 to 24 మనం చూసుకోగలిగితే శాశ్వత ఉద్యోగాలు అంటే ఒక సచివాలయాల వ్యవస్థ ద్వారా శాశ్వత ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతూ ఉంది. అదేవిధంగా వాలంటీర్స్కి, ముఖ్యంగా వాలంటీర్లు అందరికీ కూడా దాదాపుగా 2 లక్షల పైచీలకు ఈ రాష్ట్రంలో పనిచేసినటువంటి వాలంటీర్లకి 10,000 రూపాయలు మీకు జీతం ఇస్తానని చెప్పి మోసం చేసి ఎన్నికల్లో వాళ్ళతో పని చేయించుకొని ఈరోజు ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళు గెలిచిన తర్వాత ఈరోజు వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా రేషన్ అనేది ప్రతి డోర్ డెలివరీ చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా అందాలని ఒక లక్ష్యంతో ఎండియు వెహికల్స్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో దాదాపుగా 20,000 మంది పైగా ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఎండియు వెహికల్స్ ఎవరైతే నడుపుతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలు తీసేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం చేత వైన్ షాప్స్ అన్నీ కూడా మనం నడపాలి, ఎందుకంటే మద్య నియంత్రణ అనేది చేయాలని ఒక ఆలోచనతోని ఒక టైం బౌండ్ పెట్టుకొని ఎంతో మందికి ఉపాధి కల్పించినటువంటి బెవరేజెస్లో కల్పించినటువంటి ఉద్యోగాలు కూడా తొలగించినటువంటి పరిస్థితి ఈరోజు మనం ఈ కూటమి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈరోజు అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేస్తూ ఈరోజు ముఖ్యంగా యువత ఈరోజు ఎంతో మంది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది ఈ కూటమి ప్రభుత్వము. నారా లోకేష్ గారు చాలా పెద్ద ఎత్తున సభల్లో చాలా గొప్పగా నిరుద్యోగుల గురించి మాట్లాడారు. మాకు ఈ కూటమి ప్రభుత్వానికి మనం ఓటు వేసుకుంటే ఖచ్చితంగా మాకు ఉపాధి అవకాశాలు మాకు కల్పిస్తారు, ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే ఈ సమాజంలో మాకంటూ మా కాళ్ళ మీద మేము నిలబడి మా కుటుంబానికి మేము ధైర్యాన్ని ఇచ్చి మేము పోషించుకోవచ్చు అనే ఏదైతే భరోసా ఏదైతే ఇచ్చారో ఈ రోజు పూర్తిగా నిర్వీర్యం చేసి ఈ రోజు యావత్ యువత అంతని కూడా ఈ రోజు రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు, విద్యా దీవెన, వసతి దీవెన పేరుతో విద్యార్థులు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా బాసటగా నిలిచే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఫీజు రియంబర్స్మెంట్ అనే పదం చెబితే మనకు గుర్తుకొచ్చే ఏకైక నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ప్రొఫెషనల్ కోర్సుల్లో చదవాలి, ఉద్యోగాలు తెచ్చుకోవాలి, ఈ సమాజంలో గౌరవం పొందాలన్న ఒక ఆలోచనతోని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకం ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులందరూ కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఈ రోజు ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారంటే కేవలం ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా. అలాంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూడా ఈ రోజు ఉంచేసి ఈ రోజు విద్యార్థులందరినీ కూడా మోసం చేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు, 17 మెడికల్ కాలేజ్ అంటే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత ఫార్వర్డ్ స్టెప్ అనేది ఎక్కడ కూడా తీసుకోలేదు. అలాంటిది ఆంధ్ర రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీని స్థాపించి ఈరోజు పాడేరులోనే మనకు అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజ్ మనకు కనిపిస్తా ఉంది. ఈరోజు ప్రభుత్వం చేత నడిపించాల్సినటువంటి మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసే ఆలోచనలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతుందనే విషయం మనందరికీ కూడా తెలిసింది. కాబట్టి దయచేసి యువత, అదేవిధంగా అన్ని వర్గాల అంటే విద్యార్థులను చదివించుకునే తల్లిదండ్రులు కానివ్వండి, చదువుకునే విద్యార్థులు కానివ్వండి, ఏదైతే యువత కానివ్వండి, మేధావులు అందరూ కూడా ఒక ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసినప్పుడు పరిపాలన ఏ రకంగా ఉంది, ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పి ఈరోజు మాటలకి మాత్రమే పరిమితమై చేతల్లో ఏ రకంగా కూడా ప్రజలకి న్యాయం చేసే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వానికి లేదు. కాబట్టి రెండు ప్రభుత్వాలు వ్యత్యాసం చూడండి, ఇద్దరు నాయకుల మధ్య తేడాని ఖచ్చితంగా గమనించండి అని కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకుంటూ, ఒక్కసారి ఈ యువతను ఏదైతే ఈరోజు మోసం చేస్తా ఉన్నారు, యువతనే కాదు అన్ని రకాల ప్రజల్ని మీరు మోసం చేస్తా ఉన్నారు. ఒక్క సంవత్సరంలోనే ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క భాగోతం ఏందని అందరికీ తెలిసింది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదు. దీనికి సరైనటువంటి, దీనికి తగిన మూల్యం ఖచ్చితంగా మీరు చెల్లించుకునే పరిస్థితి వస్తుందని కూడా సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకొని ప్రజలకి అనుగుణంగా పరిపాలన చేసేవాడికి మాత్రమే నిజమైనటువంటి స్థానం ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, గట్టిగా ఈ కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాము. మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చండి. నెరవేర్చలే.